Hello everyone, welcome back to our channel. Shri Guru చరిత్రలో ఉన్నటువంటి అధ్యాయం ఇరవై నాలుగు గురించి ఈ వీడియోలో తెలుసుకుందామండి. మనము ఈ చరిత్ర చదివేటప్పుడు భక్తి శ్రద్ధలతో చదవండి. మీకు చదవడం వీలు పడని వాళ్ళు విన్నా కూడా మీకు అదే ఫలితం అనేటువంటిది లభిస్తుంది. చదివినా విన్నా మీకు ఆ శ్రీగురుని యొక్క అనుగ్రహం అనేటువంటిది కలుగుతుంది. దాన్ని దృష్టిలో పెట్టుకొని మీరు ఇది వినడం కానీ చదవడం కానీ చేయండి. శ్రీ గణేశాయ నమః, శ్రీ సరస్వత్యాయ నమః, శ్రీ గురుభ్యో నమః. సిద్ధయోగి ఇంకా ఇలా చెప్పారండి. త్రివిక్రమ భారతి శ్రీగురుని నిందిస్తూ ఉన్నాడని విని రాజు ఒకరోజు స్వామితో, స్వామి, ఆ త్రివిక్రమ భారతుడు మిమ్మల్ని నిందిస్తుంటే మీరు ఊరుకుంటున్నారేమిటి స్వామి? అతని అజ్ఞానాన్ని తొలగించరాదా అని అడిగారు. చూడండి, అజ్ఞానం ఎవరికైతే ఉంటుందో వాళ్ళు ఇలాంటి మాటలు మాట్లాడతారు. సో అందుకోసమని ఆ స్వామి అంటున్నారు, ఆ అజ్ఞానాన్ని తొలగించండి స్వామి అని వేడుకున్నాడు. శ్రీగురుడు అంగీకరించి బయలుదేరారు. రాజు వెంటనే స్వామిని పూలమాలలతో అలంకరించి పల్లకిలో కూర్చోబెట్టి రాజలాంఛనాలతో కుమసి గ్రామానికి తీసుకువెళ్ళాడు. ఇప్పుడు ఆ జ్ఞానాన్ని అజ్ఞానాన్ని తొలగించి జ్ఞానాన్ని ఆయనకు ప్రసాదించేటువంటి సందర్భం అండి ఇది. ఆ ఊరేగింపు మహావైభవంగా కుమసి గ్రామం సమీపించే సమయానికి త్రివిక్రమ భారతి పూజ చేసుకుంటున్నాడు. అయితే ఆ కుమసి గ్రామానికి ఆ స్వామి సమీపించేటువంటి సమయం, ఆ సందర్భం ఉంది కదా, ఆ సందర్భంలో స్వామి పూజ చేసు ఆయన ఆ త్రివిక్రమ భారతి పూజ చేసుకుంటున్నాడు. ప్రతిరోజు నరసింహ అవతారం అతనికి దర్శనమిచ్చేవాడు. త్రివిక్రముడు ఆ మూర్తిని మనసులో నిలుపుకొని మానస పూజ చేసేవాడు. కానీ ఆ రోజు అతడు ఎంత ప్రయత్నించినా ఇష్టదేవత మూర్తి దర్శనమియ్యలేదు. ఇష్టదేవత మూర్తి ఎవరు? నరసింహ అవతారం. ఈ నరసింహ అవతారం ఎవరిదండి? నారాయణమూర్తిదే కదా. ఆ నరసింహ అవతారం ఈయనకు దర్శనమియ్యలేదు. అప్పుడు త్రివిక్రముడు, స్వామి నరసింహ, ఈరోజు మీరు నన్ను ఎందుకు కరుణించలేదు? ఎంత కాలంగా చేస్తున్న నా తపస్సు ఈరోజు భంగమైంది ఎందుకు స్వామి? ఇక నేనేమి చేయగలను అని ఆర్తితో తనను కరుణించమని ప్రార్థించాడు. వెంటనే అతని మనసులో సపరివారంగా ఆ గ్రామానికి వస్తున్న శ్రీగురుని దర్శనమయ్యి, ఇప్పుడు నేను నదీ తీరంలో ఉన్నాను, అక్కడికి వచ్చి దర్శించుకో అని దివ్యవాణి వినిపించింది. చూడండి, ఎంతటి అద్భుతమైన ఇక్కడ మాటలో.
అతని మనసులో స్వామి ఇప్పుడు ఆయన ఎంత మంచిగా పల్లకిలో వస్తున్నాడు కదా, ఆ స్వామిని తీసుకొని ఆయన వస్తున్నాడు కదా రాజలాంఛనాలతోటి, అలాంటి పరివారం అంతా ఆయన మనసుకు కనిపించిందంట. అప్పుడు దర్శనమై ఆయన ఒక వాణి వినిపించింది, ఒక దివ్య వాణి. నేను నదీ తీరంలో ఉన్నాను, నన్ను ఇక్కడికి వచ్చి దర్శించుకో అని చెప్పాడు. అప్పుడు త్రివిక్రమ భారతి ఏం చేశాడు, వెంటనే లేచి నది వద్దకు వెళ్ళాడు. కానీ అతనికి ధ్యానంలో కనిపించిన శ్రీగురుడే అక్కడ దర్శనం ఇవ్వడంతో అతడు ఆశ్చర్యపడి శ్రీగురునికి సాష్టాంగ నమస్కారం చేశాడు. చూడండి ఎంతటి అద్భుతమో. మరుక్షణమే అతనికి సమస్త ప్రాణులు, రాజు పరివారము కూడా యతులలాగా కనిపించారు. త్రివిక్రమ భారతి నివ్వెరపోయి అంతమంది సన్యాసులలో శ్రీగురుని గుర్తించలేక, స్వామి త్రిమూర్తి స్వరూప, వీరందరిలో మీ రూపమేదో గుర్తించలేకున్నాను. నాపై కృపతో మీ నిజరూపం దర్శింపజేయండి. ఇంతకాలం నేను చేసిన మానస పూజలకు సంప్రీతుడైన ఆ నరసింహ అవతారమే మీర మీ రూపంలో నేడు ప్రత్యక్ష దర్శనం అనుగ్రహించారు. ఈరోజు నా తపస్సు ఫలించింది స్వామి, అందువలనే మీ దర్శనం లభించింది అన్నాడు. శ్రీగురుడు సంతోషించి తమ నిజరూపంతో కనిపించారు. అందుకు అంతకుముందు కనిపించిన యతీశ్వరుల రూపాలు అదృశ్యమై వాటి స్థానంలో స్వామిని అనుసరించి వచ్చిన రాజు పరివారము కనిపించారు. ఇప్పుడు చూడండి, ఆయనకు మొత్తం క్లియర్గా చూపిస్తున్నాడు స్వామి. స్వయంగా రాజు చేత వింజామరలతో వీచబడుతున్న శ్రీగురుని దివ్యమంగళ రూపాన్ని త్రివిక్రముడు కన్నులారా చూశాడు. అప్పుడు శ్రీగురుడు, త్రివిక్రమ, ఎవరిని దాంభికుడని భ్రష్టుడని నిందించావో ఆ సన్యాసియే మేము. ఆయన మాటలు ఆయనకు అప్పచెప్తున్నాడు స్వామి. మేము ఇప్పుడే నిన్ను పరీక్షించాము. నరసింహ భక్తుడైన నీవు మమ్మలను ఏ కారణంగా విమర్శించావు? దాంబి లక్షణాలేమిటో తెలుసుకోవాలని వచ్చాను. నీ నరసింహుని అనుగ్రహంతో నా విషయమై నీ సంశయమేమిటో వివరించు అని ఆ స్వామి అన్నారు. శ్రీగురుడు తన విషయమంతా వివరించి చెప్పడమే కాక ఆయన ప్రసాదించిన దివ్య దర్శనంతో పరవశించిన త్రివిక్రమ భారతి శ్రీగురునికి నమస్కరించి, సద్గురుత్తమ, మీరు మానవ రూపంలో అవతరించడం వలనే నేను తెలియక మూఢుని వలె ప్రవర్తించాను స్వామి, నన్ను క్షమించండి. విదురుని వద్దకు, ద్రౌపది వద్దకు అనుగ్రహించవచ్చిన శ్రీకృష్ణుని వలె నన్ను అనుగ్రహించడానికై మీరే స్వయంగా వచ్చారు స్వామి. మీరు సాక్షాత్తు త్రిమూర్తి రూపమైన పరమేశ్వరులే.
పగటి వెలుగును చూడలేని గుడ్లగూబ వలె అజ్ఞానినైన నేను మీ పరంజ్యోతి స్వరూపాన్ని చూడలేకపోయాను, చూడలేక భ్రమించాను స్వామి. మీరు నన్ను జ్ఞానమనే నావలో ఎక్కించి మీ కృపయనే అనుకూల వాయువును ప్రసరింపజేసి ఆత్మయనే ఒడ్డు చేర్చి చేర్చండి. భారతంలో అర్జునునికి శ్రీకృష్ణుడు విశ్వరూప దర్శనమిచ్చిన కథ విన్నాను. కానీ ఇప్పుడు మీ అనుగ్రహంతో ఈ విశ్వరూపం ప్రత్యక్షంగా దర్శించి కృతార్థుడనయ్యాను స్వామి. బుద్ భేద బుద్ధిని సులభంగా తొక్కించగల చింతామణి వలె మీరు నాకు ఈనాడు లభించారు స్వామి. మీరే నా ఉపన్యాస దైవమైన నరసింహ స్వరూపులు. శరణు శరణు అని స్తుతించాడు. ఎంత అద్భుతంగా వర్ణించాడండి స్వామిని. శ్రీగురుడు అతనిని అనుగ్రహించి, త్రివిక్రమ, నీ భక్తికి సంతోషించాము. నీవు నరసింహస్వామికి చేసే అనుష్ఠానం మాకే చెందుతుంది. అదే చేస్తుండు. నీకు పునర్జన్మ లేదు, మళ్ళీ జన్మించవు. నీకు జీవన్ముక్తుడవై పరమాత్మలో ఐక్యమవగలవు అని ఆశీర్వదించి త్రివిక్రమ భారతిని ఆ గ్రామంలోనే ఉండమని ఆదేశించారు. తర్వాత ఆయన గ్రామాధిపతితోనూ పరివారంతోనూ మాకు అనుష్ఠానం సమయమైనది, మేము ముందుగా వెళ్తాము, మీరు వెనుక రండి అని చెప్పి మనోవేగంతో సంగమానికి చేరుకున్నారు. తర్వాత శ్రీగురుడు సంస్థానమైన గంధర్వపురం చేరారు. కనుక నామధారక, శ్రీగురుడు భగవ భగవంతుడు కాడని, మానవ మాత్రుడేనని తలిచేవాడు ఏడు జన్మల నరకం అనుభవిస్తాడు. గురువే బ్రహ్మ విష్ణు మహేశ్వరులని వేదాలు చెప్తున్నాయి. ఈ పాయింట్ చాలా గుర్తుపెట్టుకోండి ఎప్పుడైనా కూడా. శ్రీగురుడు భగవంతుడు కాడు అని, మానవుడు జస్ట్ మానవ మాత్రుడేనని తలిచేవారు ఉంటారు కదండి, వాళ్ళు ఏడు జన్మల నరకం అనుభవిస్తారంట. సో అలా మీరు ఎప్పుడూ అనకండి. తెలుసుకున్నారు కదా, తెలియకముందు అన్నారు అంటే తప్పు అని స్వామిని క్షమించమని అడగండి. ఇది తెలిసిన తర్వాత కూడా స్వామిని అలా నిందించకండి. గురువు బ్రహ్మ విష్ణు మహేశ్వరులని వేదాలు చెప్తున్నాయి. నా మాటపై విశ్వాసముంచి లోకులు శ్రీగురు పాదాలను ఆశ్రయించుదురుగాక. అందరికీ అందుబాటులో ఈ గురుకథ అనబడు చలివేంద్రమును స్థాపించాము. దీని నుండి ప్రజలు గురు కథామృతమును సేవింతురుగాక అన్నారు సిద్ధయోగి. చూడండి, ఈ మాటను సిద్ధయోగి చెప్పినటువంటి మాటను జ్ఞానులు ఎవరైతే ఉంటారో వాళ్ళు ఆ మాటను పాటిస్తారు. అప్పుడు పాటించి శ్రీ గురువు యొక్క పాదాలను ఆశ్రయిస్తారు. ఈ గురుకథ అనేటువంటి చలివేంద్రము ఆ ప్రజలకు అమృతంలాగా సేవిస్తారు. చూడండి, నేను చెప్పాను కదా, ఇది చదువుతుంటే ఒక అమృతంలాగా ఉంటుంది. తీయగా చదువుతున్నా కొద్ది చదవాలనేటువంటి కోరిక, ఉత్సాహము అనేటువంటిది మనలో కలుగుతుందండి. సో అలా ప్రజలు సేవింతురుగాక అని ఆ సిద్ధయోగి చెప్పారండి. ఇది ఒక అద్భుతం, అమోఘం. ఎంత చెప్పినా ఆ మాటలు చాలావండి. ఇంకా నేను చెప్తుంటే ఇక వీడియో పోతూనే ఉంటా ఉంటుంది. నెక్స్ట్ వీడియోలో మనం ఇరవై ఐదవ అధ్యాయం గురించి తెలుసుకుందామండి. ఇప్పుడు మనకు అర్థమైంది కదా, ఈ అధ్యాయం చదివితే మనకు ఏం తెలుస్తుంది అనేటువంటిది. బ్రహ్మ గురువు ఎవరో కాదు, గురువును మనము అనుమానించకూడదు, భగవంతుడు కాదు అని అనకూడదు, ఆయనే బ్రహ్మ విష్ణు మహేశ్వరుడు అని ఇక్కడ క్లియర్గా అర్థమైందండి. నెక్స్ట్ శ్రీ దత్తాయ గురవే నమః, శ్రీ శ్రీపాద శ్రీవల్లభాయ నమః, శ్రీ నరసింహ సరస్వత్యాయ నమః. మరొక మంచి వీడియోలో మనం మళ్ళీ కలుద్దామండి. Thank you for watching.